తోటకూర ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. తోటకూర 2 కట్టలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు ఫ్రెండ్స్ 1, మిర్చి ఫ్రెండ్స్ 2, టమాటాలు ఫ్రెండ్స్ 1, ఆయిల్ ఫ్రెండ్స్, ఉప్పు సాల్ట్ ఫ్రెండ్స్, కారం ఫ్రెండ్స్, పసుపు ఫ్రెండ్స్, ఎండుమిర్చి ఫ్రెండ్స్, వెల్లుల్లి ఫ్రెండ్స్, కరివేపాకు ఫ్రెండ్స్, పోపు దినుసులు ఫ్రెండ్స్. తయారు చేసుకునే విధానం చూద్దాం ఫ్రెండ్స్. తోటకూర ఫ్రై ఎలా చేస్తారో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా బాండీ పెట్టి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ గోల్డెన్ కలర్ రావడానికి ఉప్పు పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ అలా సిమ్లో ఉంచుదాం ఫ్రెండ్స్, మూత పెట్టి. వెల్లుల్లి వేసుకుందాం ఫ్రెండ్స్. ఎండుమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. తాలింపులు కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా 2 మినిట్స్ మూత పెట్టి సిమ్లో ఉంచుదాం ఫ్రెండ్స్, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు. వేగాయో లేదో చూసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు టమాటా కూడా మగ్గిన తర్వాత అప్పుడు తోటకూర వేద్దాం ఫ్రెండ్స్. తోటకూర వేద్దాం ఫ్రెండ్స్.
తోటకూర వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుదాం ఫ్రెండ్స్. సిమ్లో ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత అప్పుడు కారం వేద్దాం ఫ్రెండ్స్. ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు లైట్ కారం వేసుకుందాం ఫ్రెండ్స్. కర్రీ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది కర్రీ. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు ఇలాగే ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎలా వచ్చిందో ఫ్రెండ్స్. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. మీరు ఇలాగే ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.